ಇನ್ನು ನೀವು ಬಂಗಾರದ ಗಣಿ ಚಾನೆಲ್ಗೆ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಆಗದಿದ್ದರೆ ಈ ಕೂಡಲೇ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಬಟನ್ ಅನ್ನ ಕ್ಲಿಕ್ ಮಾಡಿ ಹಾಗೂ ದಿನನಿತ್ಯದ ಅಪ್ಡೇಟ್ಸ್ಗಳಿಗಾಗಿ ಬೆಲ್ ಐಕಾನ್ ಅನ್ನ ಪ್ರೆಸ್ ಮಾಡಿ.
డైలాగ్ ఏమంట? మమ్మల్ని ఎవడ్రా బుజ్జి ఆపేవాడు? మమ్మల్ని ఎవడ్రా బుజ్జి ఆపేవాడు? బాబా సాహెబ్ అంబేద్కర్ కే, బాబా సాహెబ్ అంబేద్కర్ కే. ಸುಧಾಕರ್ ಅವರೇ, 10 ವರ್ಷದಿಂದ ದಲಿತರ ಮನೆಗೆ ಹೋಗಿರಲಿಲ್ಲ. మొన్న అరిటాక్ ఎత్తుకొని నంది ఉపచార్ల బిసిబేಳೆ బాత్ ఎత్తుకొని నో దళితుల ఇంటికి పోతే అరిటాక్ రెడీ పెట్టుకుంటారు ఎవరన్నా? బిస్లరీ వాటర్ల నీళ్లు తాగుతారా? ఓ, నేను గెలిచినాకను ఊర్లో కాలనీలకు పోతాండను, బిడ్లు కష్టం అడుగుతాండను. వీళ్ళు పోయి ఎలక్షన్ వచ్చేనే ఒక కాలనీలకు పోయి ఇచ్చేస్తే ఇది ಯಾವ ప్రీతక? ఇది ಯಾವ ప్రీతి? వాళ్ళు ఒక్కిత వాయి నోట్నింకా బాబాసాహెబ్ అంబేద్కర్ కే జై అనిపించినాడా? ఉందేం పుడకండి వీడియో ఎవడన్నా? ఒకరికి షేక్ హ్యాండ్ ఇచ్చల్లే, పొద్దున్నే అయితే ఎవడో యూట్యూబ్ లో తిడతాడు, వాడు ఎవడో కోలార్ ఇంకా ఒకడు మెంట్లు వచ్చి వాడు తిడతాడు. వాడు నిమాన్స్ లో ఉండాల్సిందే, ఈ షిడ్లుగట్ సర్కల్కి వచ్చి తిట్టిపోతాడు. ఈ నిలుచుకోండే క్యాండిడేట్ కి నన్ను తిట్టే దమ్ము ధైర్యం లే, ఎలా తిడితే తిరిగి పడతాం కదా. ఎవడన్నో తోడుకొచ్చి తిడతాడు. ಬಂದು 10 ತಿಂಗಳಲ್ಲೇ ಏನ್ ಮಾಡ್ದ, ಏನ್ ಮಾಡ್ದ, ఎందరు డాక్టర్లు చేస్తివి అని. దొంగ నా కొడుకుల్లాలా, డాక్టర్ చేశాక 6 ఏండ్లు కావాలరా. మొన్నొచ్చి ఏదో ఎందరు డాక్టర్లు చేసే అంటారు బీజేపీ వాళ్ళు. MBBS course ఎన్నేండ్లు అని తెలియకుండా వాళ్ళంతా ఎంపీ అయ్యకపోతాంటారు. అదే బేజారు నాకు. ఇప్పుడు నేను కష్టపడి సంపాదించిన దుడ్డక వాళ్ళ తర ఎవన్ తల మీద రాళ్ళు బండ్లు వేసి దుడ్డు సంపాదించుకొచ్చిండ్లే. నా కష్టపడి బెంగళూరులో ఒక అకాడమీ పెట్టి 8 అవర్లో 10 అవర్లో పాఠం చేసి నేను ప్రాపర్టీ మీద వేయలే, పేదోళ్ళ పిల్లోళ్ళ మీద భవిష్యత్తు మీద వేస్తాండను. మీరు తాలూకా ఆఫీస్కో డీసీ ఆఫీస్కో పోతే వెయిట్ చేస్తా అంటే నేను ఎంటైర్ అడ్మినిస్ట్రేషన్ ని మీ ఊరు షాప్ మీద కూకు పెట్టి మీ కష్టాలు తీరుస్తా. క్యాంప్ పెట్టుకోండా. ఇప్పుడు ఆయన ఒకడే ఊరికొస్తే కారులో వస్తే ఆవిడ ఎట్లొచ్చే ఈవిడ చూస్తాం రా అంటారు. నేను ఈవిడు ఒకడే వస్తానా, ముందుకి తాకు ఎమ్మెల్యే అయింటాను, ఇంక 10 ఏండ్లు అయితాను, 20 ఏండ్లు అయితాను. అధికారం శాశ్వతం కాదు. రేపు పొద్దున్నే ఈ రోడ్లో నడిచిపోతే అబ్బాయా రారా రొంత భోజనం తిను అని మీరు కూర్చో ఒక గ్లాస్ నీళ్ళు ఇస్తే చాలా నన్ను. ఎవడు కావాలా? ఏ అబ్బాయా ఆయరా 100 కాకుండా 1000 కోట్లు సంపాదిద్దాము. అమ్మమ్మ అంటే సోనా మసూరి బియ్యమే ఇచ్చరా రే. చెప్పురా షారు రొంత స్టాండర్డ్ లో పెట్టొచ్చుకో. పేదోళ్ళ ఇంట్లో అన్నము షారు బాగుంటుంది, అందుకే సైడ్లకి ఇచ్చెల్లే. ఈ పెద్ద పెద్దోళ్ళ ఇంట్లో అన్నము షారు టేస్ట్ ఉండలే, అందుకే తిని సాయిరా అని ఊరగాయ నెయ్యి మిక్చర్ అంతా ఇచ్చేది.
ಬಡವ್ರ ಮನೇಲಿ ಅನ್ನ ಸಾರೇ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ. ನಾನ್ ನಿಮ್ ಹುಡ್ಗ, ಅಪ್ಪ ಅಮ್ಮ ಇಲ್ದೇ ಹುಡ್ಗ. ನಾನ್ ಎಲೆಕ್ಷನ್ ಆದ್ಮೇಲೆ ನಿಮ್ ಮಕ್ಕಳ ಬಟ್ಟೆಗೆ, ಆಂಬುಲೆನ್ಸ್ಗೆ, ಸ್ಕಾಲರ್ಶಿಪ್ಗೆ, ಸೀರೆಗೆ 12 ಕೋಟಿ ಖರ್ಚು ಮಾಡಿದ್ದೀನಿ. నేను ఒక 20 ఎకరాల జమీన్ కొనాల్సిందే, ఒక 40 ఎకరాలు, 50 ఎకరాల జమీన్ కొని ఇడిచిపెడుతున్నావు. సుధాకర్ ಹೇಳ್ತಾరా ಎಲ್ಲ? నాకేం భవిష్యత్ మీద? నేను రేపు సంపాదిస్తాను, మన్నాడు సంపాదిస్తాను, నేను చాక్ పీస్ పట్టుకుంటే సంపాదిస్తాను, నాకు తాకత్తు ఉంది. నేను 5 ఏండ్లు ఎమ్మెల్యే అయినా మీ కష్టం సుగునుకుంటాను. మాకు అవకాశం ఇయ్యండి, రక్షాన్ని గెలిపియండి. కాంగ్రెస్ కోటేస్తారమ్మా. వాళ్ళు 100 200 ఇస్తారు, ఇప్పించుకోండి. మా కోటేయాలంటే ఊ అనంట, ఊ అనల్లా. ఇప్పుడు వాళ్ళు 3-3 వేలు ఇచ్చినా ఊ అని నాకు కొట్టేయలేదా మీరు? లేకుంటే గెలుద్దా? ఏమి 3000, 4000 ఇస్తే ఇప్పించుకొని మీకే ఓటుని మెల్లగా ఆ పక్క ఈ పక్క చూసి హస్తం కొట్టేయలేదా? కొట్టుతురా లేదా? లేకుంటే నేను ఎట్లా గెలుస్తానా? అదే ప్రీతి ನಮ್ ರಕ್ಷಾರಾಮ್ ಅವ್ರ ಮೇಲೆ ಇರ್ಲಿ.